నుంచి ఉన్నాయి. ఈ ప్రాంతంలో కోరుకొండ నుంచి గొల్లపల్లి దాకా ఈ ప్రాంతం వాగు తోని ఉంటది. ఇక్కడ అనేక మంది హైదరాబాద్ కు సంబంధించిన వాళ్ళు, మాఫియాలు అనేక రోజుల నుంచి ఇక్కడ ఉసుక తరలించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ అనేక సంస్థలు కూడా వ్యతిరేకిస్తా ఉన్నా కూడా కొన్ని ప్రభుత్వాలు వచ్చినప్పుడు అనుకూలమైన వాతావరణం చేసి వాటిని తరలించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో దాదాపు కోలుకొండ కావచ్చు, అదే కడవెండి గుట్ట అనేక రోజుల నుంచి వెళ్ళి దాన్ని క్వారీ పేరుతో దోసుకపోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ అనేక ప్రజానికం కూడా వ్యతిరేకించి దాన్ని ఇప్పటికీ మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి పోరాటంగా ఉంది, నిలిపివేసిన పరిస్థితి. ఇప్పుడు మళ్ళా కొనసాగిస్తామని కోసం కూడా ఇప్పుడు ఈ ఈ మండలంలో ఇలాంటివి జరుగుతా ఉంది. అదేవిధంగా ఈ మండలంలో అనేక గ్రామాలలో డబుల్ బెడ్రూమ్లు నిర్మించి ఉన్నాయి. ఇప్పటికి కూడా డబుల్ బెడ్రూమ్లు పేదలకు ఇళ్ల పరిస్థితి ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా మండలంలో రేషన్ కార్డులు ఇస్తామని కోసం ఇప్పటికీ ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఎలాంటి కార్యక కార్యకలాపాలు చేపట్టిన పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ మండలంలో వృద్ధాప్య వికలాంగులు, అదేవిధంగా వితంతులు, భర్త లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. పింఛన్లు ఆ పరిస్థితి కూడా ఇప్పటికీ ఈ మండలంలో కనీసానికి సాగించిన ఎవరికి ఇచ్చిన పరిస్థితి లేదు. ఇస్తామని మాటలు తప్ప చేతలు చేసిన పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితి ఈ మండలంలో నెలకొన్నాయి. రాబోయే రోజుల్లో ఇలాంటి అన్నింటి సమస్యలను అధ్యయనం చేసి గ్రామీణ ప్రాంతాల్లో వాటి సమస్యలన్నీ అధ్యయనం చేసి పోరాటానికి రూపకల్పన చేసి ఈ మండలంలో అనేక సమస్యలను అందరినీ ఐక్యం చేసి పోరాటం చేస్తామని కోసం చెప్తా ఉన్నాం. అదేవిధంగా మన ముందు బస్ స్టాండ్ ఒక రెండు గుంటల స్థలం బస్ స్టాండ్ ఉంటది. ఇప్పటికి గత ప్రభుత్వం దాన్ని కొంత జార వేసింది. ఇక్కడ ఈ ప్రాంతంలో మరుగుదొడ్లకు నిర్మాణం చేయాలని కోసం అనేక అన్ని రాజకీయ పార్టీలు కూడా కంకణ బద్దులై పోరాటాన్ని కూడా మనం ఒక నలభై ఐదు రోజులు నడిపిన పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం చేస్తానని ఈ ప్రభుత్వం కూడా చేస్తానని కోసం ఇక్కడ ఉన్న మహిళలు ఈ ప్రాంతం అంతా వ్యాపారమైన బట్టల వ్యాపారం, ఇతర వ్యాపారానికి నల్లగొండ జిల్లా, వరంగల్ జిల్లా సరిహద్దులో ఉంటది. మహిళలు అనేక బాధలు పడతా ఉన్నారు. దాన్ని ఎంబడే ఆ కూడా సమస్యను పరిష్కారం చేయాలని కోసం ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.